అత్త కోడళ్ళన్న తర్వాత తిట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు. ఎవరింట్లోనైనా కూడా అదే కదా జరిగేది. కానీ మా అత్తమ్మ అప్పుడప్పుడు నన్ను ఈ మాట అంటూ ఉంటుంది. నిజంగా చాలా బాధేస్తుంది.
ఏంటక్కో
ఏమంది చెప్పు అని అనుకుంటున్నారా? చెప్తాను.
దేవుడికి
నేనే అన్యాయం చేశానా? నాకు ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చాడేంటి?
అందరూ
అందరూ అడుగుతుంటే పోరు పడలేకపోతున్నా అంటూ చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు కదా.
కానీ
ఈ రోజుల్లో మగ పిల్లల్ని కన్న వాళ్ళు కూడా అంతే సఫర్ అవుతున్నారు.
ముందేమో
నీకేంటమ్మా ఇద్దరు కొడుకులు అంటారు.
వెనక్కి
వెళ్ళి దీనికి ఇప్పుడే కాదు కొన్ని రోజులైతే తెలుస్తుంది, ఇద్దరు కొడుకులే కదా, చూడ్డానికి బిడ్డ కూడా లేదని.
చూడ్డానికి నా
దృష్టిలో ఇక్కడ అదృష్టవంతులు ఎవరు అంటే పాప బాబు ఇద్దరున్న వాళ్ళే అదృష్టవంతులు. మన పనులు మనం చేసుకోలేని సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు మనల్ని ఎవరో చూస్తారు అని కాదు, అదొక సంతృప్తి అంతే. ఇంతకీ అత్తమ్మ ఏమందో చెప్పలేదు కదా.
ఆగ
మాగు నా కొడుకులు నా కొడుకులు అని మురుస్తున్నావు కదా, పెద్దకైతే తెలుస్తది అని చెప్పి. నేను ఒకటే మాట అంటాను, కొడుకైనా బిడ్డైనా ఇద్దరు ఒకటే అత్తమ్మ. మనం ఒక స్టేజ్ లో ఉన్నప్పుడు కొన్ని డబ్బులు మన దగ్గర ఉంటే సరిపోతుంది అని చెప్పి.
నేను
చెప్పింది మీకేమనిపించింది డెఫినెట్లీ కమెంట్ చేయండి. రెసిపీ ఏంటంటే లావు మిర్చిలు బాగా ఆయిల్ పీల్చేస్తున్నాయి, అందుకే ఇలా రౌండ్ కట్ చేసి బజ్జీగా చేసేసాను. బాగుంది, నచ్చితే లైక్ చేయండి.